వ్యభిచరింపకూడదు అనేది దేవుని యొక్క ఆజ్ఞ. వ్యభిచారం అంటే ఏంటి? ఇప్పుడు భార్య భర్తలు ఉన్నారు. భర్త ఉండంగా భార్య ఇంకొకరితో తప్పు చేయడమే, సెక్స్లో పాల్గొనడమే వ్యభిచారం. భార్య ఉండగా ఆ భర్త ఇంకొక ఆమెతో సెక్స్లో పాల్గొనడమే వ్యభిచారం. వ్యభిచరింపకూడదు అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే వ్యభిచారులు ఒకవేళ చనిపోతే దేవుని రాజ్యంలోనికి వారు రాలేరు. వారికి నిత్య నరకాగ్ని గుండమని దేవుడు కొన్ని చోట్ల రాసిపెట్టిండు. వ్యభిచారం నానా రకాలుగా ఉంది. ఇప్పుడు ఒక స్త్రీ వస్తుంది, కామంతో నీ హృదయంలో ఊహించుకున్నావు అనుకో, నువ్వు ఆమెతో శారీరకంగా సెక్స్ చేయకున్నా పర్వాలే, కానీ నువ్వు సెక్స్ చేసిన వానితో సమానం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే కళ్ళు పరిశుద్ధంగా ఉండాలి. చాలామంది మోహపు కళ్ళు ఉంటాయి. అందుకే దేవుని వాక్యం పవిత్రమైనది. దేవుని వాక్యం చూసినప్పుడు భయం పుడుతుంది. అందుకే వ్యభిచరింపకూడదు, వ్యభిచరింపకూడదు అని దేవుడు సెలవిచ్చాడు. ఈరోజు చాలామంది సినిమాలు చూస్తారు. చూడకూడని వాటిని చూసినప్పుడు ఏమవుతుంది? హృదయంలో కామ కోరికలు చెలరేగుతాయి. దాని తర్వాత నువ్వు వ్యభిచరింపకపోయినా కానీ వ్యభిచారం చేసిన వారితో సమానమవుతావు. కనుక కళ్ళు చూసే వాటినే చూడాలి. చాలామందికి వాక్యం తెలియదు, దేవుని గురించి తెలియదు. అందుకే వారికి ఎలాగూ డ్రెస్సింగ్ వేసుకోవాలి, ఎలాగూ జీవించాలని వారికి తెలియదు. అందుకే ఎప్పుడైతే వాక్యం చదువుతామో ఆ వాక్యం వెల్లడకూడదు అది తెలివి లేని వారికి తెలివి కలిగిస్తుంది ఆ వాక్యం.